అందరికీ నమస్కారం ఈరోజు మా కర్నూలు జిల్లా గౌరవ ఎస్పీ గారు అధికారులందరూ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేమంటే కొత్తగా జూలై మాసం నుండి మనకు ఏమైతే చట్టాలు అమలులోకి వచ్చినాయో ఆ చట్టాల గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించాలని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈ దినం ఆదోని పట్టణంలోని ఆటో డ్రైవర్లు మరియు టీచర్లు లాయర్లు మరికొంతమంది సీనియర్ సిటీజన్ అందరూ కూడా స్టేషన్ పిలిపించి వారందరికీ కూడా కొత్తగా ప్రభుత్వం అమలు చేసినటువంటి చట్టాలైనటువంటి భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత భారతీయ సాక్ష్య అధునియం ఈ మూడు చట్టాల గురించి వాళ్ళకి తెలియపరచడం జరిగింది అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఈ చట్టాల గురించి తెలుసుకునే విధంగా ఆ చట్టాలు ఉన్నటువంటి ఒక యాప్ను కూడా వాళ్ళకు వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా మన ప్రభుత్వం కల్పించినటువంటి ఈ చట్టాలని అందరూ తెలుసుకుని మీరు సౌలభ్యం పొందాలని పోలీసు వారి యొక్క ముఖ్య ఉద్దేశము దయచేసి ప్రజలందరూ కూడా మా యొక్క విన్నపాన్ని గౌరవించి మీరందరూ చట్టాలపైన అవగాహన అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ ల కొరకు పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రేనైట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ పార్కెదురుగా ఆదోని